Hello friends, welcome back to Anjana thoughts and vlogs. ఈరోజు మీ అందరికీ ఒక మంచి best out of waste item అనేది చూపిస్తాను. జనరల్గా మనము డ్రై ఫ్రూట్స్ తింటూ ఉంటాము. అందులో పిస్తాలు తినడం అంటే చాలా మందికి ఇష్టం. మరి ఆ పిస్తాలకి షెల్స్ అనేవి కూడా ఉంటాయి కదా. మరి ఈసారి అయితే మీరు నా వీడియో చూశాక ఆ పిస్తాలు తిన్నాక ఆ షెల్స్ అనేవి అస్సలు పడేయకుండా దాచిపెడతారు. మరి ఆ పిస్తా షెల్స్తో నేనేం చేశాను, ఎటువంటి క్రియేటివిటీతో నేను తయారు చేశాను అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. నేనైతే పిస్తా షెల్స్ అన్నీ ఇలా బాటిల్లో వేసి పెట్టుకున్నానండి. సో డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అనేవి మనము చేయొచ్చు. ప్రస్తుతానికైతే నేను ఒక్క క్రియేటివిటీ మీకు చూపిస్తాను. మీరు దాన్ని నచ్చితే కానీ మీరు కూడా మీ స్టైల్లో ఏదైనా సరే క్రియేట్ చేసుకోవచ్చు. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా?
సో నేనైతే ఇక వాల్ హ్యాంగింగ్ కోసం ఒక ఆర్ట్ అనేది క్రియేట్ చేశానండి. ఫస్ట్గా నేను ఫ్లోరల్ ఆర్ట్ అనేది డ్రా చేసి పెట్టుకున్నాను. ఇక దాని మీద నేను ఈ పిస్తా షెల్స్ అనేవి పేస్ట్ చేసుకున్నాను.
సో తర్వాత నేను దాని మీద పోస్టర్ కలర్స్ యూజ్ చేసి చక్కగా పెయింటింగ్ కూడా చేసేసుకున్నాను. ఇక అంతే అండి, అందమైన వాల్ హ్యాంగింగ్ రెడీ అయిపోయినట్లే. మరి మీరు కూడా ఈ పిస్తా షెల్స్తో డిఫరెంట్గా మీ క్రియేటివిటీని ట్రై చేసి చూడండి.
సో అది ఫ్రెండ్స్, నేను తయారు చేసిన క్రియేటివిటీ మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. మరి ఆలస్యం ఎందుకు, మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. మరి మీకు కానీ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you friends, thanks for watching.